ఈ రాసుల వారికి శ్రీకృష్ణుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందట. కన్నయ్యను జాలి, దయ, కరుణ, ప్రేమకు ప్రతీకగా భావిస్తారు. ఇదిలా ఉండగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారిపై శ్రీకృష్ణుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందట. ఈ జాబితాలో మీ రాశి కూడా ఉందేమో ఇప్పుడే చూసేయండి. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలోనే కృష్ణపక్షం అష్టమి తిథి నాడు శ్రీకృష్ణాష్టమి వేడుకలను ఘనంగా జరుపుకుంటారు. ఈ ఏడాది అష్టమి తిథి ఆగస్టు 26వ తేదీ సోమవారం నాడు జన్మాష్టమి వేడుకలను జరుపుకోనున్నారు. ఈ పవిత్రమైన రోజున నందగోపాలుడికి ప్రత్యేక పూజలు చేసి ఉపవాస దీక్షను ఆచరిస్తారు. స్వామివారికి ఎంతో ఇష్టమైన వెన్నె పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్ముతారు. ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం ప్రతి ఒక్క రాశికి ఆధ్యాత్మిక మార్గాన్ని ప్రభావితం చేసే ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. వీరు చేసే పనుల ఆధారంగా వ్యక్తిత్వం పరంగా దేవుళ్ళ ఆశీస్సులు పొందుతారు. అందుకే కొందరు దేవుళ్లకు ప్రియమైన రాసులుగా ఉంటారు. ఈ నేపథ్యంలో శ్రీకృష్ణుడికి కొన్ని ప్రియమైన రాసులు ఉన్నాయి. ఈ రాశులపై కన్నయ్య అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ సందర్భంగా వేణుమాధవునికి ఏ రాశి చక్రాలంటే అత్యంత ప్రీతికరమైన వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వృషభ రాశి అంటే వేణుమాధవుడికి ఎంతో ప్రియమైనది. వీరికి వేణుమాధవుడి ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయి. కన్నయ్య అనుగ్రహంతో వీరు ఏ పని చేసినా మంచి ఫలితాలను సాధిస్తారు. వీరు చేసే ప్రతి ప్రయత్నంలో సులభంగా విజయం సాధిస్తారు. కన్నయ్యను ప్రసన్నం చేసుకోవడానికి ఈ రాశివారు జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుడికి ప్రత్యేక పూజలు చేయాలి. గోమాతకు మీరే స్వయంగా పంచదారతో చేసిన ఆహార పదార్థాలను తినిపించాలి. కన్నయ్యకు వెన్నె, తీపి పదార్థాలను సమర్పించాలి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి శ్రీకృష్ణుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ కారణంగా వీరి అదృష్టం అమాంతం పెరిగిపోతుంది. మురళీధరుని ఆశీస్సులతో ఈ రాశి వారు మానసిక ప్రశాంతతను పొందుతారు. ఉద్యోగులు ఉన్నత స్థానాల్లో చేరుకుంటారు. అంతేకాదు వీరి వ్యక్తిగత జీవితంలో ఆనందం, ఉత్సాహం నిండి ఉంటాయి. జన్మాష్టమి వేళ కన్నయ్యకు జీడిపప్పు, కుంకుమ పువ్వు, తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. సింహరాశి. ఈ రాశి వారు చాలా కష్టపడి పనిచేస్తారు. అందుకే వీరికి శ్రీకృష్ణుడు ఆశీస్సులు పొందుతారు. సింహరాశి వారు తమ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. వీరు వ్యక్తిగతంగా జీవితంలో లేదా వృత్తిపరమైన రంగాలతో పాటు ప్రతి ఒక్క రంగంలోనూ మంచి విజయాలను సాధిస్తారు. అందుకే వీరి జీవితంలో ఆనందం, శాంతి ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు చేపట్టే పనుల్లో విజయం సాధించాలంటే వేణు మాధవుడితో పాటు రాధాదేవిని కూడా పూజించాలి. అలాగే గోమాతకు పచ్చిగడ్డిని తినిపించాలి. తులారాశి. ఈ రాశి వారు ఎల్లప్పుడూ శ్రీకృష్ణుడి ప్రత్యేక అనుగ్రహాన్ని పొందుతారు. వీరు తమ జీవితంలోని అన్ని అంశాలలో గౌరవాన్ని పొందుతారు. ఈ కారణంగా వీరు ఎక్కువ కాలం సంతోషంగా ఉంటారు. తులారాశి వారు జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుడిని పూజించి వెన్న, పంచదార మిశ్రమాలను సమర్పిస్తే ఎంతో పుణ్యఫలం వస్తుంది. గోమాతకు కుంకుమ పువ్వు తినిపించాలి. ఇలా చేయడం వల్ల వీరు శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.